పశ్చిమ గోదావరి జిల్లాలో ఎల్లుండి A P deputy C M Pawan Kalyan పర్యటించనున్నారు. సొంత గ్రామాల్లో గ్రామ అభివృద్ధి సభలలో పాల్గొననున్నారు pawan kalyan. మెగా ఫ్యామిలీ సొంతూరు మొగల్తూరు, తాతగారి ఊరు పెనుగొండలలో పవన్ పర్యటిస్తారు. కుటుంబ మూలాలున్న గ్రామాల నుంచి గ్రామాల అభివృద్ధికి అడుగులు వేయనున్నారు పవన్. ఇరవై ఎనిమిదిన ఉదయం మొగల్తూరు, సాయంత్రం పెనుగొండలో గ్రామాభివృద్ధి సభలలో పాల్గొననున్నారు pawan kalyan. పశ్చిమ గోదావరి జిల్లాలో ఎల్లుండి A P deputy C M Pawan Kalyan పర్యటించనున్నారు. సొంత గ్రామాల్లో గ్రామ అభివృద్ధి సభలలో పాల్గొననున్నారు pawan kalyan. ఇక pawan kalyan పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్,
వరలక్ష్మి, ఎల్లుండి ఇరవై ఎనిమిదవ తేదీ జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan పశ్చిమ గోదావరి జిల్లా పర్యటన ఖరారైందని చెప్పొచ్చు. ప్రధానంగా గ్రామ అభివృద్ధి సభలు నిర్వహించేందుకు pawan kalyan కూడా తన సొంత గ్రామాలకి తొలుత రాబోతున్నారు. ఆయన మెగా ఫ్యామిలీ సొంత గ్రామమైనటువంటి నర్సాపురం నియోజకవర్గంలోని మొగల్తూరు గ్రామానికి ఉదయం ఆయన చేరుకుంటారు. అక్కడ గ్రామ సభలు నిర్వహించి ప్రజలతో నేరుగా వారి సమస్యలను తెలుసుకుని గ్రామ అభివృద్ధికి పలు నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం పేషీకి చెందినటువంటి అధికారులు, గ్రామీణ అభివృద్ధి శాఖ కీలక అధికారులు కూడా వచ్చి సత్వర పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలు కూడా వారు అక్కడే తీసుకుని నిర్ణయం చేసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి పెనుగొండ ఏదైతే pawan kalyan కుటుంబానికి సంబంధించి వాళ్ళ నాన్నగారి సొంత ఊరైనటువంటి పెనుగొండ నుంచి కూడా ఆయన ఈ ఇదే గ్రామ సభలు కూడా నిర్వహించి అక్కడ కూడా ఆ గ్రామానికి చెందినటువంటి ప్రజలతో మమేకమై వారి సమస్యలు నేరుగా తెలుసుకుంటారు. ఆ గ్రామ అభివృద్ధికి కూడా ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి గ్రామ అభివృద్ధికి సంబంధించి కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ తరుణంలోనే అటు డిప్యూటీ సీఎం పవన్ పర్యటనకు సంబంధించి అటు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఉదయం ఆయన నేరుగా మొగల్తూరు వచ్చి ఆ సాయంత్రం పెనుగొండ పర్యటన ముగించుకునే వరకు రోజంతా కూడా పశ్చిమ గోదావరి జిల్లాలోనే ఉంటారు. కాబట్టి ఇప్పటికే అధికార యంత్రాంగం ప్రధానంగా గ్రామీణ అభివృద్ధి శాఖ, అలాగే పర్యాటక శాఖ, అలాగే pawan Kalyan కు చెందినటువంటి శాఖల అధికారులు అందరూ కూడా ఈ రోజు ప్రస్తుతం సమీక్ష నిర్వహించి అందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
right
వరలక్ష్మి.
రైట్ రైట్.